ఎక్కువగా North sentinel Island గురించి ప్రపంచానికి తెలియడానికి కారణం American tourist John Allen మరణం. జాన్ అండమాన్ నికోబార్ దీవుల్లో సెంటినల్ తెగ ప్రజలను కలిసి వారిని క్రైస్తవ మతంలోకి మార్చేందుకు ఇండియా వచ్చాడు. ఈ క్రమంలో వారిని కలుసుకునేందుకు ప్రతిరోజు ఆ దీవి దగ్గరికి వెళ్ళేవాడు. ఇందుకు గాను జాన్ అలెగ్జాండర్ అనే వ్యక్తితో ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఈ క్రమంలో జాన్ తన అనుభవాల గురించి రాసి పెట్టుకునేవాడు. తాను ఆ దీవి వద్దకు క్షేమంగా చేరినట్టు, వారితో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నట్టు రాసుకొచ్చాడు. అది నవంబర్ 15, 2018. జాన్ ఎలెన్ మరియు ఫిషర్మెన్ అలెగ్జాండర్ ఒక చిన్న డంగీ బోట్లో ద్వీపం దగ్గరికి తీసుకువెళ్ళాడు మరియు మిస్టర్ చావ్ మిగిలిన దూరాన్ని కయాక్ బోట్ను ఉపయోగించి ద్వీపం దగ్గరికి వెళ్ళాడు. మిస్టర్ చౌ ద్వీపాన్ని దగ్గర రావడాన్ని చూసిన వెంటనే అతనిపై సెంథిల్ ప్రజలు బాణాలతో దాడి చేశారు. తరువాత తెగలు అతని మృతదేహాన్ని ద్వీపంలో అటవీ ప్రాంతంలో లాగి పాతిపెట్టారని ఫిషర్మెన్ అలెగ్జాండర్ చెప్పాడు. తాను మరణించే ముందు రోజు వరకు కూడా జాన్ తన అనుభవాల్ని రాసి పెట్టుకున్నాడు.